నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజాంపేట్ బండారి లేఅవుట్లో మార్నింగ్ వాక్ పాల్గొన్న MLA KV Vivekananda, Malkajgiri parliament BRS అభ్యర్థి Ragidi Laxma Reddy, Nizampet municipality deputy mayor Dhanraj, కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నేతలు, బండారి లేఅవుట్ సభ్యులు అంతకుముందు శ్రీరామకుంట పార్కులో మార్నింగ్ వాక్లో పాల్గొన్నారు.
మేము ఓట్లు అడగడానికి రాలేదు, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాం.
మీ అందరు గెలిపించినందుకు ఫస్ట్ thanks. నేను కూడా ఇక్కడికి వచ్చింది నా ఎలక్షన్స్ అప్పుడు. మళ్ళీ వచ్చితే వాళ్ళ రాష్ట్రం ఖచ్చితంగా ఉంటుంది, మనకి గెలిపిస్తారు. Thanks sir.
స్టేట్లోని అత్యధిక మెజార్టీతో గెలిచిన సార్ ఇక్కడ.
రవి నమస్తే. మీకు ధన్యవాదాలు.
సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి. మేము ఓట్లు అడగడానికి రాలేదు, సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాం.
మీ అందరు గెలిపించినందుకు ఫస్ట్ thanks. నేను కూడా ఇక్కడికి వచ్చింది నా ఎలక్షన్స్ అప్పుడు. మళ్ళీ వచ్చితే వాళ్ళ రాష్ట్రం ఖచ్చితంగా ఉంటుంది, మనకి గెలిపిస్తారు. Thanks sir.
స్టేట్లోని అత్యధిక మెజార్టీతో గెలిచిన సార్ ఇక్కడ.
గారు ఈ కాలనీని డెవలప్ చేశారు. దానికి మన అభిమాన ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు ఉన్నాయి కనుక ఇది సాధ్యమైందని నేను భావిస్తూ ఉన్నా. ఎమ్మెల్యే గారు తోడుగా మన ఎంపీ గారిని కూడా నెగ్గించుకుంటే ఈ బండారి లేఅవుట్ ఇంకా అభివృద్ధి చెందుతుంది.
అలాగే నేను కూడా ప్రజా సేవలో ఉన్నాను. నేను ఎమ్మెల్యే కాకున్నా, ఎంపీ కాకున్నా, ఏది కాకున్నా కూడా సేవా కార్యక్రమంలో ఉన్నాను. నేను వేలాది మందికి నేను మెడికల్ ట్రీట్మెంట్ చేయించాను, ఆపరేషన్లు కూడా చేయించాను, వేలాది మందిని చదివించాను నేను. మరి వేలాది మంది మహిళలు ఎవరైతే పేద పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళకి జీవనోపాధి నెలకు 20,000 రూపాయలు వాళ్ళు సంపాదించుకున్నట్టు, వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళ భర్తలు వాచ్మెన్గా పనిచేస్తారు, కూలీ పని చేస్తారు. మరి మహిళలకు చాలా మంది చదువు ఉండదు, వాళ్ళు ఏం చేసుకోలేరు. అలాంటి మహిళలందరూ కూడా ప్రతి ఏరియాలో అసెంబ్లీలో పోయి ఎక్కడ మహిళలు ఉంటే పేద మహిళలు వాళ్ళ గురించి, వాళ్ళ జీవనోపాధి గురించి దాదాపు ఒక 20,000 మందికి జీవనోపాధి చేపించడం జరిగింది మహిళలు.
కానీ తెలంగాణ రాష్ట్రానికి ఒరిగింది ఏమి లేదు, వారు చేసేది కూడా ఏమి లేదు. కాబట్టి తెలంగాణ వాయిస్ ఉండాలంటే ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు, కేసీఆర్ గారు రాసిన అభ్యర్థులే గెలవాలని చెప్పేసి ప్రజలు విశ్వసిస్తున్నారు. మరి అందులో భాగంగా ragidi lakshma reddy గారు స్థానికులు, వారు అనేక సేవా కార్యక్రమాలు చేసి మంచి పేరు ఉన్నటువంటి నాయకుడు. మరి వారు కూడా చూస్తూ ఉంటే వెళుతూ ఉంటే మాకు మంచి స్పందన వస్తుంది. తప్పకుండా భవిష్యత్తులో మరి రాబోయే మే 13 తారీఖున జరిగే ఎన్నికల్లో మేము భారీ మేయర్తో గెలవబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.